స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శోధనలో ప్రవేశించకుండా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. స్నేహితులారా, విశ్వాస జీవితంలో ప్రతి నిత్యము మనము ఏదో ఒక రకమైన శోధనకి లోనయ్యేటటువంటి వారంగా ఉన్నాం. మన జీవితంలో శోధనలు అనేవి సర్వసాధారణమైపోయినవి. చాలామంది భక్తి కలిగినటువంటి వారు, ప్రార్థనా పరులు, దేవాలయానికి క్రమంగా వెళ్ళేటటువంటి వారు, లేఖనములను అనునిత్యము చదువుచు బోధించేవారు కానీ వినేటటువంటి వారు కానీ ఈ శోధనలకు లోనయ్యి పడిపోయేటటువంటి వారుగా, విశ్వాస జీవితంలో నుండి పడిపోయినటువంటి వారుగా, ప్రార్థనా జీవితంలో నుండి పడిపోయినటువంటి వారుగా, ఈ శోధనల వలన వారి విశ్వాస జీవితంలో నుండి బయటకు వచ్చినటువంటి వారు ఎంతో మందిని మనము చూస్తూ ఉన్నాం. మనలో చాలామంది అనుకుంటాం, నిన్న మొన్నటి వరకు ఈ పలాని అబ్బాయి లేక పలాని అమ్మాయి చాలా ప్రార్థనా పరులుగా ఉండిరి, చాలా విశ్వాసం కలిగినటువంటి వారుగా ఉండిరి, ఇప్పుడైతే వీరు పడిపోయినటువంటి వారుగా ఉన్నారు అని మన చుట్టూ ఉన్న వారి జీవితములను మనం గమనించేటటువంటి వారంగా ఉన్నాం. మన అనుదిన జీవితంలో యోబు వలె, యేసు ప్రభుల వారి వలె మన విశ్వాస జీవితంలో మన భక్తి నుండి, విశ్వాసం నుండి మనలను పడద్రోయాలని, దేవుని నుంచి దూరపరచాలని సాతాను మనలను శోధించేటటువంటిదిగా ఉంది. ఏదో వస్తువును చూపి, ఏదో ఒక వ్యక్తిని చూపి, శరీర సంబంధమైనటువంటి ఆశలను చూపి దేవుని నుండి మనలను దూరపరచాలని ఆలోచన కలిగినటువంటిదిగా ఉంది. సాతానుతో పాటు కొంతమంది వ్యక్తులండి, కొంతమంది వ్యక్తులు కూడా మనలను అనేక రకములైనటువంటి శోధనలకు గురి చేసేటటువంటి వారుగా ఉంటారు. అక్రమ మార్గంలో, అన్యాయ మార్గంలో బహుమతులను మనం స్వీకరించాలని, లంచములను మనము స్వీకరించాలని, అబద్ధ సాక్ష్యాన్ని మనము పలకాలని మనలను శోధించేటటువంటి వారుగా ఉంటారు. మన స్నేహ బంధంలో కూడా మత్తు పదార్థాలు తీసుకోమని, లేక ఆల్కహాల్ను తీసుకోమని మనల్ని శోధించేటటువంటి వారుగా ఉంటారు. యోసేపు జీవితాన్ని, సంసోను జీవితాన్ని యవ్వన బిడ్డలుగా వారు జీవిస్తూ ఉన్నటువంటి క్రమంలో మరి ఆడవారి చేత, వారు అమ్మాయిల చేత అనేకమైనటువంటి శోధనలకి లోనైనటువంటి వారుగా ఉన్నారు. ఇటు సాతాను, అటు వ్యక్తులు, మూడవదిగా మన శరీర సంబంధమైన అవసరతలతో, మన శరీర సంబంధమైనటువంటి ఆలోచనలతో మన సొంత శరీరమే ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ మనలను శోధించేటటువంటిదిగా ఉండినది. మన శరీర లేక లోక సంబంధమైనటువంటి శోధనలను గమనిస్తే డబ్బు ఆశ, హోదా అని, ఆస్తిపాస్తులని, పదవులని, పేరు ప్రఖ్యాతులని, రుచికరమైనటువంటి భోజనమని, అక్రమ సంబంధాలని, ఇవి శరీర సంబంధమైనటువంటి శోధనలుగా ఉండినవి. చూడండి, భోజనపు ఆశ వలన ఏశావు గారు తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాడు. ధన ఆశను బట్టి గెహజి గారు కుష్ఠరోగాన్ని పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ అక్రమ సంబంధముల విషయమై సంసోను గారు మరణం పాలైనటువంటి వాడుగా ఉన్నారు.
స్నేహితులారా, నీ అనుదిన జీవితంలో, నా అనుదిన జీవితంలో ఏ శోధనకు మనము లోనయ్యేటటువంటి వారంగా ఉన్నాం? ఏ శోధన వలన మన శరీరం విచ్ఛిన్నమవుతా ఉంది, మన భక్తి విచ్ఛిన్నమవుతా ఉంది, దేవుని యొద్ద మనకున్నటువంటి హక్కులు, దేవునితో మనకున్నటువంటి సహవాసము విచ్ఛిన్నమవుతా ఉంది? ఒకసారి మన జీవితములను మనము పరిశీలన చేసుకునేటటువంటి వారంగా ఉండాలి. నిజంగా ప్రతి క్షణము మనల్ని వెంటాడుతూ ఉన్న మన శరీర సంబంధమైనటువంటి శోధనలు, మన ఇరుగు పొరుగు వారి ద్వారా, స్నేహితుల ద్వారా ఎదురవుతున్నటువంటి మనుషుల వల్ల కలిగే శోధనలు, మరి కనిపెట్టుకొని సమయానికి ఆశ చూపించే సాతాను శోధనలను మనము తప్పించుకోవడానికి ఏదైనా మార్గముందా? శోధనలో పడిపోకుండా ఉండడానికి ఏదైనా మార్గముందా అనే ప్రశ్న తలెత్తినప్పుడు ప్రభులవారు ఇచ్చిన జవాబు ఏమిటనంటే, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగలిగి ప్రార్థన చేయండి. మనము కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ప్రార్థన పరులముగా, ప్రార్థన మన ఊపిరైనప్పుడు, ప్రార్థన మన అభ్యాసమైనప్పుడు, ప్రార్థన మన నడవడికగా ఉన్నప్పుడు, ప్రార్థన మన అనుదిన దినచర్యగా మారినప్పుడు ఈ శోధనలో పడిపోకుండా మనము జీవించగలము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యేసు ప్రభుల వారిని అరెస్టు చేసిన తర్వాత మనుషులు అంటే శిష్యులందరూ కూడా ఈ లోక సంబంధమైనటువంటి శోధనలకి వారు లోనవుతారని, యేసు ప్రభువు ఎవరో మాకు తెలియదు అని పలుకుతారని, సభలకు భయపడేటటువంటి వారుగా, లోక సంబంధమైనటువంటి వ్యక్తులకు భయపడేటటువంటి వారుగా, దేవుని ఉద్దేశమును మరిచి లోక సంబంధమైనటువంటి భద్రతను, లోక సంబంధమైనటువంటి జీవితాన్ని కోరుకునేటటువంటి వారుగా ఉంటారని ప్రభుల వారు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగలిగి ప్రార్థన చేయు. స్నేహితుడా, స్నేహితురాలా, నీ జీవితం శోధన పాలు కాకూడదు. నీ జీవితము సాతాను చిత్తం పాలు కాకూడదు. మనుషుల ఇచ్చకు నీవు అప్పగింపగడ పడకూడదు. నీ శరీర కోరికలు నిన్ను ఏలుబడి చెయ్యకూడదు. నీ శరీరం యొక్క ఆధిపత్యము, నీ శరీరం యొక్క మనసుకు నువ్వు బానిసగా మారకూడదు అని అంటే ప్రార్థనను ఒక ఊపిరిగా ధరించాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మహోన్నతుడవు, సర్వోన్నతుడవు, జీవాధిపతివి, జీవము కలిగినటువంటి రక్షకుడవయ్యా, మా అనుదిన జీవితములలో సాతాను వలననైనా, మనుషుల వలననైనా, మా సొంత శరీరము వలననైనా ఎన్నో శోధనలకు మేము లోనయ్యేటటువంటి వారముగా ఉన్నాము. ఆ శోధనలు మా విశ్వాసాన్ని, భక్తి జీవితములను విచ్ఛిన్న పరిచేవిగా, మమ్మల్ని పతనంలోనికి నడిపించేవిగా ఉండినవి. ఈ శోధన తప్పించుకోవడానికి, శోధనలో ప్రవేశింపకుండా ఉండడానికి ప్రార్థననే ఒక మార్గమని మీరు తెలియజేసినారు. గనుక మేము శోధనలో పడకుండా అనునిత్యము ప్రార్థించేటటువంటి వారముగా, నిస్వార్థంగా ప్రార్థించేటటువంటి వారముగా, మీ మీద ఆధారపడి ప్రార్థించేటటువంటి వారముగా, శోధనలో ప్రవేశించకుండా ప్రార్థించేటటువంటి వారముగా ఉండుటకు మమ్మను బలపరచుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులు, కుటుంబములు, జీవితములు ఏ ఏ శోధనల మధ్య వారు నలిగిపోతూ ఉన్నారో ఆ శోధనలను జయించడానికి వారికి శక్తినివ్వండి. ఈ ప్రార్థనలో ఫలాని శోధనలో నేనున్నాను తండ్రి అని ఏ కుమారుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడో, ఏ కుమార్తె జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నదో ఆ శోధన నుండి వారికి విడుదల దయచేయమని, వారిని వారి కుటుంబములను దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.